విదేశీ పర్యటన ముగించుకుని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విదేశం అన్నటువంటి పాయింట్ అయితే చెప్పలేదు. ఎట్ the same time హైదరాబాద్కి చేరుకున్నారు, రేపు అమరావతికి చేరుకుంటారు. ఈ సందర్భంగా నిన్ననే కృష్ణా జలాల వివాదానికి సంబంధించి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేను చంద్రబాబుతో పర్సనల్గా మాట్లాడి ఆపిచ్చాను అంటూ రేవంత్ రెడ్డి ప్రకటించడం, అది తప్పంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఒక ప్రకటన చేస్తూ అది 2020-21లోనే ఎన్జీటీ కారణంగా ఆగిపోయింది, రాయలసీమ ఎత్తిపోతల పథకం అనుమతులు లేకుండా అన్నటువంటి ఉద్దేశంతో అది ప్రకటించడం. అప్పట్లో ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తలే ఓ పక్కన ప్రకటించినా కూడా, అంటే ఎన్జీటీనే ఆపమన్నా సరే ఆపకుండా నిర్మాణం పూర్తి చేసుకుంటూ వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటిది ఈవెన్ ఆర్కే ఎడిటోరియల్ కాలంలో కూడా రాసుకొచ్చినటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించుకుంటూ వచ్చింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు దీని మీద స్పందించారు. రాబోయేటటువంటి రోజులలో దాని మీద స్పందిస్తాను అని చెప్పారు. అంతే తప్పించి ఇప్పటికిప్పుడు దీని మీద మేము రాయలసీమ ఎత్తిపోతల పథకం అప్పుడే ఆగిందని కానీ, ఇప్పుడు ఆగిందన్నటువంటి విషయం కానీ, లేదా రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తున్నాడని కానీ, తప్పు చెప్తున్నాడని కానీ, మోసం చేస్తున్నాడని కానీ ఏమీ మాట్లాడలేదు. తద్వారా రేవంత్ని కాపాడటానికే చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి విషయం అర్థమవుతుంది. రేపో మాపో ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ రాజకీయాల కోసం అట్లా మాట్లాడుకున్నాడు తప్పించి అది యాక్చువల్గా జగన్ టైంలోనే ఆగిపోయింది, అది పర్మిషన్ లేకుండా చేస్తే ఎన్జీటీకి వెళ్ళి హరీష్ రావు ఆపాడు అన్నటువంటి విషయాన్ని చెప్తా మేము రాయలసీమ ఎత్తిపోతల పథకం భవిష్యత్తులో చేస్తామని చెప్తారా ఏంటనేది చూడాల్సి ఉంది.